కొన్నిసార్లు దేవుడు సాతాను కూడా మనుషుల్ని వాడుకుంటారు మనల్ని ప్రేరేపించడానికి. ఏబుని దేవునికి వ్యతిరేకంగా దూషించడానికి ఏబు భార్యను సాతాను ప్రేరేపిస్తే ఏబు భార్య పోయి ఏబును ప్రేరేపించింది. నీ పనికి మాలిన భర్త చూడు, ఆస్తులు పోయినాయి స్తోత్రం, అంతస్తులు పోయినాయి స్తోత్రం, పొలాలు పోయినాయి స్తోత్రం, పది మంది పిల్లలు ఒక్కసారే పోయారు స్తోత్రం, ఒంటి నిండా పుళ్ళు పడిపోయి ఎలర్జీ వచ్చి గందరగోళం అయిపోయి చిల్ల పెంకుతో గోక్కునే పరిస్థితి వచ్చినా కూడా ఇంకా స్తోత్రం అంట, ఇంకా దేవుడేనంట. ఎందుకు అట్లా అంటాడు? ఎంతకాలం పడతావు? ఎంతకాలం సహిస్తావు? ఎంతకాలం ఓర్చుకుంటావు? ఇట్లాంటి భర్త అవసరమా? ఇట్లాంటి భర్త అవసరమా? కఠినంగా మాట్లాడు, తేలిపోయింది, ఏదో ఒకటి చేసుకొని సస్తాడు. మాట్లాడు, కఠినంగా మాట్లాడు, తన ప్రాణం తనే తీసుకుంటాడు. మాట్లాడు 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 మాట్లాడు, కఠినంగా మాట్లాడు, వ్యతిరేకంగా మాట్లాడు. మాట్లాడకపోతే లాభం లేదు, మాట్లాడాల్సిందే మాట్లాడాల్సిందే మాట్లాడాల్సిందే. వెళ్ళిపోయింది ఆవేశంగా. అక్కడ స్తోత్రాలు చెబుతున్నాడు, దేవా నీకు స్తోత్రం, దేవా నీకే స్తుతి, పిల్లలందరినీ తీసుకున్నావు స్తోత్రం, నువ్వు ఇచ్చావు నువ్వే తీసుకున్నావు, నీకే మహిమ. ఎందుకయ్యా నన్ను ఇలా చేశావు, ఎందుకయ్యా నాకు ఈ పరిస్థితి, నేను చేసిన దోషమేంటి తండ్రి? ఏదో ఆయన గోళ ఆయన ఉన్నాడు. పోయి ఏముంది? యోబు గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
తొమ్మిదో వచనం. అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను.
అద్ది లెక్క, మూడు మాటలు సింపుల్గా రెండు ముక్కల్లో చెప్పేసింది. నీవింకనూ యథార్థతను వదలకయుందువా? ఈ మాట ఏబు భార్యదా లూసీదా? ఆ ఏమికట్ట తెలుసు? గమనించండి. నువ్వు వెళ్ళి తిట్టు, కఠినంగా మాట్లాడు, మాట్లాడంటే మాట్లాడతాను అని ఎప్పుడైతే డిసైడ్ అయిందో వాడు ఎంటర్ అయ్యాడు. వాడు ఎంటర్ అయ్యాడు. ఏబు భార్య కాదు, ఆమెలోకి వచ్చి వాడు మాట్లాడుతున్నాడు. లేకపోతే పరలోకంలో జరిగిన డిస్కషను ఏమి ఎట్లా ఎత్తుతుందండి? ఫోన్ చేసి చెప్పారు ఏంది అక్కడి నుంచి? ఏబు యథార్థతను గురించి, ఏబు దూషణ గురించి ఎవరికి అవసరం? ఏబు భార్యకా సాతానుకా?
విసుగు పుట్టింది వాడికి. విసుగు పుట్టి యోబు భార్యను ప్రేరేపించి ఆమె లొంగటానికి ఇష్టపడ్డప్పుడు ఆమెలోకి ఎంటర్ అయ్యి ఆమెలోనే మాట్లాడుతున్నాడు. వాడేమని తెలుసా? నీవు ఇంకా యథార్థత వదలక యుందువా? ఆయన చెప్పినట్టే చేస్తున్నావే నువ్వు. యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు నా పెద్ద ఆయన చెప్పినట్టే చేస్తున్నావుగా నువ్వు. ఇంకా యథార్థత వదలకుందువా? నువ్వు వదలాలా యోబు యథార్థత? నువ్వు రివర్స్ అయిపో, దేవుణ్ణి దూషించు, దేవుణ్ణి దూషించు. ఇదిగో లూసిగాడి శోధనలు ఇంతే ఉంటాయి, లూసిగాడి ప్రేరణలు ఇంతే ఉంటాయి. ఏమన్నా తెలుసా? ఇదిగో నీతి న్యాయం మంచి గించి అనుకుంటే కుదరదా, ఆ ఇట్టయితే బాగానే ఉంటుంది, తెగిస్తేనే ఆ ఇక మం భక్తి గిక్తి మంచి గించి నీతి దేవుడు ఇవన్నీ చెప్తే అయ్యేది కాదు. తెగించాలా, తెగించి తిరగబడాలా అని రెచ్చగొడతాడు. ఇది వాడిది. రెండు, దేవుణ్ణి తిడతారు కొంతమంది, దూషిస్తారు. ఎవడన్నా వాడు దేవుడు అంట, దేవుడు ఎవడన్నవాడు, ఏడున్నాడన్నవాడు, వాడు ఉన్నాడు అసలు? వాడికి నీతి ఉందా? వాడికి న్యాయం ఉందా? వాడికి మంచి చెడ్డలు తెలుసా? వాడు మనిషేనా? వాడికి హృదయం ఉందా? ఎక్కడ ఉన్నాడన్న దేవుడు? ఏందన్న ఈ దారుణం అన్న వాళ్ళని కూడా చూశాను నేను. ఏదో బాధలో అన్నాళ్లే, వేదనలో అన్నాళ్లే అనుకుంటాం, కానీ అక్కడ కూడా వాడి ప్రేరణే. ఒకడు దేవుణ్ణి తిడుతున్నాడు అంటే వాడు అపవాది చేత శోధించబడుతున్నాడు. ఒకడు మనల్ని దేవునికి యథార్థంగా ఉండొద్దు, యథార్థంగా ఉంటే కుదరదు, దేవునికి రివర్స్ అవ్వు అని మనతో మాట్లాడుతున్నాడంటే వాడు దయ్యం చేతే శోధించబడుతున్నాడు. మూడు, సావు. కొంతమంది భార్యలు భర్తలు అంటారు ఆవేశంలో. మామూలుగానేమో ఏమండి ఇదిగో ఓయ్ అనేవాళ్ళు ఆవేశంలో రేయ్ దుర్మార్గుడా చావరా, ఏమన్నా చేసుకొని చావురా, దేనికైనా తలపెట్టరా అనరా. మళ్ళా మనమాట అబద్ధాలు ఆడకుండా చెప్పండి, అబద్ధాలు ఆడకుండా చెప్పండి. ఇప్పుడు కాదులే, మారు మనసు పొందక ముందు, మారు మనసు పొందక ముందు ఎప్పుడన్నా నీ జీవితంలో ఒక్కసారన్నా యథార్థవంతులు మీరు చేతులు ఎత్తితే అన్నోళ్ళు వామ్మో, చిన్నగా చేతులన్నీ లెగుతున్నాయిగా. సరే, మీరేం టెన్షన్ పడకండి, వాళ్ళ సంగతి తెలుస్తా. దేవుని స్తోత్రం. సహోదరులారా, మనలో అన్నమాట యథార్థంగా మారు మనసు లేనప్పుడు గతంలో అన్నావా ఏమని, ఎక్కడ దాపురించేవి నా కర్మకి, సావే చావు, కిరోసిన్ తెచ్చిచ్చేదా, తాడిచ్చేదా, వేసుకో వేసుకో చావు. సరే, ఈ రెండు కాకపోతే ఇంకో టైపులో అన్నావా లేదా అంటే చేయొద్దు. రైట్? మీరు యథార్థవంతులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మూడోది కూడా వాడిదే. యేసయ్య ఎప్పుడైనా ఎవరినైనా చావమన్నాడా? చచ్చినోడిని కూడా బ్రతుకు. మరి సావు అనే పదం ఎవరిది? అది యథార్థతను వదిలేయి. నీతి నియమాలంటే కాదు, భక్తి గిక్తి అంటే కాదు, నీతి పరిశుద్ధత అంటే కాదు. బరి తెగించి లైన్లోకి వస్తేనే ఏదన్నా మనం నిలిచేది. ఈ భక్తి గిక్తి అంటే భజనే మిగిలిద్ది, ఇంకేం మిగలదు అని ఎవడైనా మనుషులు నిన్ను అంటున్నారు అంటే వాళ్ళ దయ్యం దూరిందని అర్థం. ఇదేదో కరెక్ట్గానే ఉంది కదా అని బెండయ్యావనుకో, ఖచ్చితంగా తేడా పడతావు. మనుషుల్ని వాడుకొని శోధిస్తున్నాడు వాడు. ఒక మనిషి ఇంకొక మనిషిని ప్రేరేపణ కలుగజేస్తుంది. యథార్థతను వదులు, దేవుణ్ణి తిట్టు, చావు. ఈ మూడు చేస్తే అపవాది గెలుస్తాడో. ఈ ఇద్దరి ఛాలెంజ్ ఈమెకి ఎట్ట తెలుసు? ఈమెకి తెలీదు. జస్ట్ భర్తను తిడితేనే అని వీడిచ్చిన సలహాకు లోబడింది కనుక వాడు ఎంటర్ అయ్యి ఈ మూడు సంగతులు వాడౌట్ చేశాడనమాట. ఈరోజు ఇక్కడ కూర్చున్న నీ జీవితంలో కొంతమంది నిన్ను అలా అంటుండొచ్చు. దేవుడు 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 అని తెగ పరిగెత్తి సస్తున్నావు కదా, ఏదయిందా మరి? పెళ్ళి అయిందా? వచ్చిందా నీకు ఉద్యోగం? కలిగారా పిల్లలు? జరిగిందా నీకు మేలు? నీ బతుకంతా ఇంతేనే, నీ జీవితం అంతా ఇంతే. భక్తి అంటే భక్తి, దేవుడు అంటే దేవుడు. ఎక్కడ మళ్ళీ మనకు మేలు చేసినట్టుగానే, మన మంచి కోరినట్టుగానే, మన ప్రయోజనం కోరినట్టుగానే మనకి విరక్తి కలిగించే మాటలు మాట్లాడుతుంటారు ఫ్యామిలీస్లో. టెన్షన్ పడొద్దు, దురాత్మ వాళ్ళని అట్లా శోధిస్తూ ఉంది.
దురాత్మ ప్రేరణకు లొంగి వాళ్ళు నిన్న మాటలు అంటున్నారు. వాళ్ళు అన్నారు కదా అని నువ్వు తాడో చీరో సున్నీయో ఏడుంది డబ్బా, ఏడుంది పురుగు మందు డబ్బా అని డబ్బాలో ఎతకొద్దు. ఇంత కాదు ఇంకా ఇంత బాధ అయినా పడతా, సరే తిడితే తిట్టండి అంటే అనండి, అన్నీ పడతా, కానీ నా దేవుడు ఉన్నాడు, ఆయన మీద నా నిరీక్షణ మాత్రం పోనీ. మా నాన్న నన్ను చచ్చిపో అన్నాడు, అందుకే నేను చచ్చిపోతాను అంటాడు ఆ కొడుకు. లెటర్ రాసి మరీ చచ్చిపోతాడు వాడు. వాళ్ళ నాన్న ఆవేశంగా అన్నాడంట, ఎందుకురా నీలాంటి వాడు బ్రతకటం, చావురా అన్నాడంట. అందుకని చచ్చిపోయాడంట. ఎవరన్నా ఆ మాట నిన్ను నీతి వదిలేయి, నియమం వదిలేయి, భక్తి గిక్తి తీసవతల పడేయి, చావు అనే విధంగా ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళలో సాతాను ఉండే, సాతాను వాళ్ళని శోధించి వాళ్ళ నుండి నీకు ఆ మాటలు వచ్చేటట్టు చేస్తున్నాడు. పొర్రపాటును కూడా ఆ ప్రేరణకు లొంగొద్దు. దేవుడు నిన్ను అలా ప్రేరేపిస్తాడా? నో. నీ కలుగుతున్న అనుభూతులు, అనుభవాలు, నీకు వినబడుతున్న స్వరాలు ఎవరు నిన్ను ప్రేరేపిస్తున్నారో నీకు అర్థం అవ్వాలి, వాటిని గుర్తుపట్టాలి. దేవుడైతే అలానే అంటాడా? నీతి నియమాలు వదిలేసాయి, యథార్థతను వదిలేసాయి, దేవుడికి ఈవుడు జాంతానై సస్తే పోయిద్ది సావు అనే మాటలు దేవుడు అంటాడా? దేవుడేమంటాడు? దేవుని నీతిని మర్చిపోవద్దు, దైవ నీతిని వదలొద్దు నా కుమారుడా, నా కుమారి. దేవుణ్ణి ప్రేమించు, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, చావనక్కరలేదు. నీవు అనేకుల్ని బ్రతికించే వాడివి అవుతావు, బ్రతికించే దానివి అవుతావు. నువ్వు అనేక మందికి మార్గదర్శకుడి అవుతావు, మార్గదర్శకురాలివి అవుతావు. అనేక మంది నీ వలన బ్రతుకుతారు. అందుకే వాడు నిన్ను చంపాలని చూస్తున్నాడు. నీ వల్ల గొప్ప కార్యాలు ఉన్నాయి, నీ వల్ల ప్రజలకు ప్రయోజనం ఉంది, దేవునికి మహిమ ఉంది, నువ్వు ఉపయోగపడతావు దేవునికి. అందుకే వాడు నిన్ను మొగ్గలోనే తుంచేయాలని ఈ పరిస్థితులన్నీ కల్పించి నిన్ను చావు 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 అని రేపుతున్నాడు. వాడి మాట విని నువ్వు నిజంగా ప్రాణం తీసుకుంటే నీ వల్ల బ్రతకాల్సిన ఆత్మలు ఎన్నో నశిస్తాయి. నువ్వు లొంగొద్దు, నువ్వు బ్రతకాలి, నువ్వు నిలవాలి, ఈ పరీక్షలో నువ్వు గెలవాలి. ఆ తర్వాత ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, నువ్వు ఊహించనంత ఉన్నతంగా దీవించబడతావు. నీవు శోధన గడియలో ఉన్నావు, శోధన సహిస్తున్న నీవు ధన్యుడవు, ధన్యురాలవు, నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఇంత శోధనలో ఉండి కూడా నువ్వు దేవుని మహిమపరుస్తున్నావు, దేవుని ప్రేమిస్తున్నావు గనుక తన్ను ప్రేమించు వారికి దేవుడు వాగ్దానం చేసిన జీవ కిరీటం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఓర్చుకో, సహించు, ప్రేమించు, ప్రభువుని ప్రేమించు అని ఎలాంటి విషయాలు దేవుడు నీకు రేపుతాడు.
ఈ ప్రేరణ గుర్తుపట్టాలి. ఈ ఒక్క పాయింట్లోనే కాదు, చాలా విషయాల్లో అపవాది నిన్ను ప్రేరేపించవచ్చు, దేవుడు నిన్ను ప్రేరేపించవచ్చు. ఈ రెండు వైపుల నుంచి ఎటోకటు నీకు ప్రేరణ నిర్విరామంగా అందుతానే ఉంటుంది. ముగింపులో చెప్తున్నాను, ఈ రెండు వైపుల నుంచి ఎటోకటు నీకు ప్రేరణ కలుగుతానే ఉంటుంది. వెళ్ళు, ఖాళీగుండవాకు, ఏదో ఒక పని చేయి, ప్రకటించు, ప్రార్థించు, ధ్యానించు, ఏకాంతంగా వెళ్ళు, లేకపోతే గదిలో కూర్చో, ప్రార్థనలో ఉండు, వాక్యం విను, వాక్యం చదువు, పాటలు పాడు, దేవుని మహిమపరచు. ఇదొక ప్రేరణ. పొద్దున్న చేసావుగా, పొద్దున్న చదివావుగా, పొద్దున పాడావుగా, చాలా అలసిపోయావు, ఏమొద్దు, కాస్త గదిలో పండుకో, ప్రశాంతంగా పండుకో. నువ్వు అంటావు నిద్ర రావట్లేదంటావు, రాకపోయినా పర్లా, కాస్త రిలీఫ్, హెల్త్కి మంచిది, ప్రశాంతంగా పండుకో. నువ్వు దేనికి ఓటేస్తావు సోదరా? నువ్వు దేనికి సపోర్ట్ చేస్తావు? నిజం చెప్పు. ఏ కొంచెం సందు దొరికినా ఈ ప్రేరణకే లొంగుతావు, ఆ ప్రేరణకు లొంగుతావా? కానీ నువ్వు గుర్తుపట్టవే ఏది నీకు దేవుని నుండి కలుగుతుంది. అప్పుడు నువ్వు అంటావు దేవునితో, దేవా నాకు విశ్రాంతి అవసరం, నువ్వేంటి ప్రార్థించు, ధ్యానించు, కనిపెట్టు, నా సన్నిధికి వచ్చి మోకాళ్ళి పరిచర్య చేయి, ప్రకటించు, ఇదంతా చెబుతావు, నాకు విశ్రాంతి కావద్దా? నా సన్నిధిలో నీకు ఒక పూట కాదు, నిత్య విశ్రాంతి ఉంది. నువ్వు పండుకుంటే నీ శరీరానికి విశ్రాంతి, నా సన్నిధికి వస్తే నీ ప్రాణాత్మ దేహములకు మొత్తానికి విశ్రాంతి. హల్లెలూయా. నీ కలిగే ప్రేరణలను గుర్తుపట్టాలా? నిద్రలేదు, జస్ట్ కొంచెం రిలాక్స్ అన్నట్టు నువ్వు పడకెక్కుతావు. ఏం కలిగింది నీకు ఆలోచన చెప్పు? వాడి మొదటి ప్రేరణకు నువ్వు లొంగితే ఇక తర్వాత వేరే ప్రేరణలు తీసుకొస్తాడు. నిద్ర రావట్లేదుగా, సెల్ తీసుకో. ఏం తీసుకో? సెల్ తీసుకో. తీసావా చూడు, ఇక అది ఓపెన్ చేయగానే నీకు వస్తా ఉంటాయి. నిజమేనా? ఎంతమంది చేతులు ఎత్తితే అదర్థం. దేవునికి మహిమ. అవి దేవుని నుండి కలుగుతున్నాయా? అయితే అవి ఎలా ఉంటాయి తెలుసా? దేవుని మహిమార్థమై ఉంటాయి, వాక్య సమ్మతంగా ఉంటాయి, వాక్యానుసారంగా ఉంటాయి.